2025 మే 20 rashiphalam. ఈరోజు గ్రహాల కదలికలు మీ జీవితంలో కొత్త మార్గాలను తెరవనున్నాయా లేదా పరీక్షిస్తాయా? మీ రాశి ఏమంటుందో చూద్దాం. మేషం ఏరీస్. ఈరోజు మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగే రోజు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ అవకాశాలు ఉన్నాయి. వ్యాపారవేత్తలకు కొత్త ఒప్పందాలు, వృద్ధి సూచనలు కనిపిస్తాయి. కుటుంబంలో సంతోషకరమైన పరిణామాలు జరుగుతాయి. మనసులో ఉన్న భావాలను స్పష్టంగా వ్యక్తపరచగలుగుతారు. శుభ సమయం మధ్యాహ్నం 1:30 తర్వాత. పరిహారం: సూర్యునికి జలాభిషేకం చేసి ఆదిత్య హృదయం పఠించండి. వృషభం టౌరుస్. ఆర్థికంగా కొంత ఒత్తిడి ఉన్నా ధైర్యంగా వ్యవహరించగలగడం వల్ల సమస్యలు తక్కువగానే ఉంటాయి. కుటుంబ సహకారం వల్ల నిశ్చింతగా వ్యవహరించగలుగుతారు. కానీ ఆరోగ్యాన్ని పట్టించుకోవాలి. జాగ్రత్త, ముఖ్యమైన విషయాల్లో తొందరపాటు వద్దు. పరిహారం: ఈ శివాలయంలో శివపూజ చేయండి. మిథునం జెమినీ. మీరు సమాజంలో మీ స్థానం పెంచే అవకాశాన్ని పొందుతారు. స్నేహితులు, పెద్దల మద్దతుతో కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టే అవకాశం. ప్రేమలో ఉన్నవారికి ఇది అనుకూలమైన సమయం. విశేషం: పాతవాళ్ల నుండి మంచి వార్తలు. పరిహారం: విష్ణువు నామస్మరణ చేయండి. కర్కాటకం కాన్సర్. విద్యార్థులకు ఈరోజు గుణాత్మక అభివృద్ధికి సరైన దినం. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి తగ్గుతుంది. మీ నిర్ణయాలను మరింత నిశ్చయంగా తీసుకోగలుగుతారు. కుటుంబం నుంచి మానసిక పరంగా మద్దతు లభిస్తుంది. గమనిక: సానుకూల ఆలోచనలు మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. పరిహారం: చంద్రునికి నీళ్లు అర్పించండి. సింహం లియో. కొన్ని పనుల్లో అనుకున్న ప్రగతి ఉండకపోవచ్చు, కానీ నిస్సహాయంగా మారవద్దు. మీ పాత ప్రయత్నాలు ఇప్పటికీ ఫలితాలు ఇవ్వగలవు. కుటుంబంలో ఆనందానికి మధ్యలో చిన్న గొడవలు వచ్చే అవకాశం ఉంది. గమనిక: సంయమనం పాటించండి. పరిహారం: దుర్గా మాత పూజ చెయ్యండి. కన్యా వర్గో. ఈరోజు మీలోని సృజనాత్మకతకు వెలుగు వస్తుంది. కళలతో సంబంధం ఉన్నవారికి విజయ సూచనలు. ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు వస్తాయి, వాటిని నిర్ద్వంద్వంగా నిర్వహించగలుగుతారు. విశేషం: మీలోని ప్రతిభ చక్కగా మెరుస్తుంది. పరిహారం: గణేశుడిని ఆరాధించండి. తులా లిబ్రా. ఆర్థిక విషయాల్లో నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. కుటుంబంతో సంబంధాలు మెరుగుపడతాయి. నూతన ఆలోచనలకు అవకాశం ఉంటుంది. కొత్త ప్రణాళికలు వేశాకే కార్యాచరణ మొదలుపెట్టండి. జాగ్రత్త, పెట్టుబడులకు ఈరోజు అనుకూలం కాదు. పరిహారం: సత్యనారాయణ వ్రత కథ చదవండి.
వృశ్చికం స్కోర్పియో. మీ ఆలోచనలు క్రియాత్మకంగా మారే రోజు ఇది. మీరు చేసిన కృషికి శ్రేయస్సు వస్తుంది. కొంతకాలంగా ఉన్న ఆరోగ్య సమస్యలు మెరుగవుతాయి. గమనిక, శత్రువులపై విజయం సాధించగలుగుతారు. పరిహారం: శివునికి బిల్వ పత్రాలతో అభిషేకం చేయండి. ధనుస్సు సగిటేరియస్. విదేశీ ప్రయాణాల సూచనలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు నూతన అవకాశాలు, ప్రేమికుల మధ్య అనుబంధం బలపడే అవకాశం. కొత్త పనులలో ధైర్యంగా ముందుకెళ్లండి. గమనిక, ఏ అవకాశం వచ్చినా పూర్తిగా వినియోగించుకోండి. పరిహారం: గురువారాన పసుపు సమర్పించండి. మకరం కాప్రికోర్న్. మీరు తీసుకునే నిర్ణయాలు దీర్ఘకాలిక లాభాలను అందిస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి అవకాశాలు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న అనారోగ్యాలను నిర్లక్ష్యం చేయరాదు. విశేషం, మీరు చూపే పట్టుదల, విశ్వాసం విజయం అందిస్తుంది. పరిహారం: హనుమాన్ చాలీసా పఠించండి. కుంభం ఆక్వేరియస్. ఇవాళ కొత్తగా ప్రారంభించే పనులకు అనుకూలమైన దినం. ఆకస్మిక ధన లాభం, కుటుంబంతో మధుర సమయాలు. ప్రేమికుల మధ్య సంబంధాలు బలపడతాయి. గమనిక, ఎవరితోనైనా సున్నితంగా వ్యవహరించండి. పరిహారం: శనితో సంబంధిత సేవలు చేయండి. మీనం పిసెస్. మీ ఆధ్యాత్మిక దృష్టి బలపడుతుంది. విద్యార్థులకు గురువుల ఆశీర్వాదం లభిస్తుంది. ప్రేమలో ఉన్నవారికి ఒక నిర్ణాయక దశ. ఆస్తుల విషయంలో విజయ సూచనలు. గమనిక, మీ అంతరాత్మను శ్రద్ధగా వినండి. పరిహారం: గురువులకు సేవ చేయండి. మీ రాశి చెప్పినదే నిజమా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫలితాన్ని కామెంట్ చేయండి, ఫాలో అవ్వండి, షేర్ చేయండి. రేపటి ఫలితం మర్చిపోకుండా తెలుసుకోండి. మీరు ఆసక్తిగా ఎదురుచూసే rashiphalam ఏ వస్తుంది.